పోలీసుల విచారణ నుంచి బయటకొచ్చిన మాజీ మంత్రి అనిల్ కుమార్ విలేకరుల ముందు మాట్లాడుతూ పదిహేను రోజుల క్రితం కోవూరులో జరిగిన వైకాపా కార్యకర్తల సమావేశం గురించి ప్రసన్న కుమార్ రెడ్డి పిలుపు మేరకు సమావేశంలో పాల్గొన్నానని ఆ సమావేశంలో ప్రసన్న అన్న మాట్లాడిన మాటలకు రాత్రి ఆయన ఇంటి మీద దాడి చేయడం స్థానిక శాసన సభ్యురాలు ప్రసన్న మీద పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ ఫిర్యాదులో ప్రసన్న అన్ననే కాదు మరో ఐదు మంది పేర్లు కూడా జత చేయడం జరిగింది ఏ టూగా నా పేరు చేర్చారు నేను ప్రసన్న మాటలకు నవ్వినందుకు నాపై కేసు పెట్టారు ఈ రోజు ఆరు గంటల సేపు విచారణ పేరుతో పోలీసులు కూర్చోబెట్టడం జరిగింది నవ్వినా తప్పే చప్పట్లు కొట్టినా తప్పే అంటే ఈ ప్రభుత్వంలో ఏం చేయాలో అని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తెలియజేశారు మాపై కేసులు పెట్టి సునకానందం పొందుతున్నారని అన్నారు சரி செட் பண்ணு. நீ சரி செட் பண்ணு. நான் சைன் பண்றேன். அண்ணா அண்ணா ஓகேவா? பா பாமத்தியா நெக்ஸ்ட் ப்ரேம். பா தண்ணி கூடல கேஸ் பண்ணு. நெக்ஸ்ட் செட் பண்ணு. அண்ணா. பா கொஞ்சம் மட்டும் நெக்ஸ்ட் ப்ரேம் பண்ணு. சரி செட் பண்ணு. தம்மா. ஆறு <laughs> வச்சு గుర్తాడు నేను ఇక్కడే ఉన్నాను రేయ్ నాన్న ఎక్కడ ఉన్నావు అబ్బే అబ్బే ఏంటో అన్న హ్ నేను ఏం చేస్తున్నాను నాయనా నువ్వు నిన్ను ఆటోన్ నా చెయ్యి అదేదో అడిగాతే ఇదే చేసి మనం ఎక్కడ నా సైడ్ ని సైడ్ తీసి పక్క రండి ఏయ్ ఏయ్ మనమనుడు মন oh, মোবাইল oh. <laughs> <Serena. laughs> పదహైదు ఇరవై రోజుల క్రితం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశానికి సంబంధించి ఆ రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవడం జరిగింది ఆ రోజు ప్రసన్నన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రే ప్రసన్న ఇంటి మీదకి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం ఒక రకంగా ఆయన నుంటే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్న పేరు మాత్రమే ఈ విధంగా పలాన పలానా నన్ను మాట్లాడటం జరిగింది తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్నతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత హుటాహుటిన ప్రసన్ననే కాదు ప్రసన్ననతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏ టూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని మేము పాల్గొన్నాము దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు కట్టడం జరిగింది దానికి సంబంధించి ప్రసన్ననని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చటం జరిగింది ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమనడం జరిగింది కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదికేదానికి కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద వాళ్ళు తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా జత కట్టి నచ్చిన వాళ్ళ మీద ఫేస్ పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభ ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొందరు వేళలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షద్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరూ కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చుని పట్టడా నవ్వితే మనం కూడా నవ్వుతాం సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చప్పలు కొట్టినా తప్పే ఇంక ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో ఇంకా మేము నవ్వకూడదు మీటింగళకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో ఉండాలి మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దాన్ని కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటారు ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దగ్గర జారిపోయారు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాను కదా సునగ్గా ఆనందం పొందుతున్నారు కొంత ఒక కేసు పెట్టు ఏదో మమ్మల్ని ఒక ఐదు ఆరు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపలి కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనై మనం ఒక సునకానందం పొందండి పర్వాలేదు ఈరోజు మేము నవ్వితే పెట్టారు రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్నా కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సి అడిగారు నేను చెప్పాల్సి చెప్పేసి మాట్లాడినాయన మూడు గంటలు చేశారు చెప్పారు నాయన ఆరు గంటలు చేశారు లవ్లో ఆరు గంటలు విచారించేది ఏముంది ఏం చేశారు ఆ ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు ముప్పై ఆరు గంటలు ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు దానికి ఒక ఇచ్చారు రాసిమని చెప్పారు రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏం లేదు మీకు తెలిసి జరిగిందే తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంది మౌంట్ లోడ్లో పీజీ ఉందే పిహెచ్డి ఉందే ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే రేణుగుంటలో పిహెచ్డీ ఉందే ఇట్లాంటివన్నీ అడిగారు నాకు తెలిసి నీ తెలిసి అని చెప్పాను తెలియని తెలియనని చెప్పాను నేను సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదా అన్నారు నెక్స్ట్ రోజు కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సింది చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను వాళ్ళు అడిగినాయి చెప్పాను వచ్చాను చెప్పాను కదా అప్పు వాళ్ళు సునకానందం పొందాలా ఆరు గంటల సేపు మేము గుర్సే అని నేను చెప్పినట్టు ప్రస్తుతం మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతూ అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంటే ఓన్లీ నవ్వుకు సంబంధించిన నా మీద మాట్లాడేదాన్ని చేశారు ఏది ఓన్లీ నవ్విందారా అంతే కదా అంటే నవ్వీందనే కాదు అంత కుమార్ రెడ్డి అనేది మీకు తెలుసా అడిగే తెలిసా నుంచి సమాధానం చెప్పారు కేసుకి సంబంధం లేని అంశాలంటే పెద్దగా ఏం లేదు మీ అది ఇష్టాన్ని అదే సజల నాకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అదొక అడిగారు దానికి దీనికి సంబంధం ఏం లేదు మీరు పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే అంత మించి ఏం లేదు ఆ కేసులోనే పీజీ అంటే ఏంది పీజీ అంటే ఏంది బోర్బాబు అంటే ఏంది ఆయన చంపేస్తున్నారంట కదా ఇవన్నీ అడిగారు నాకు తెలియదు అని ఆయన ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పారు పిహెచ్డి అంటే ఏంది అని అడిగారు పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ మీ మనసులో ఏముందో పక్కన నాకు నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదు ఆయన అడగాల నాకేం తెలుస్తుంది అదే చెప్పాను నాకు తెలియదు తెలియదు అని చెప్పాను తెలిసింది తెలిసింది నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదన్నా కూడా అనిల్ కుమార్ అదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి అటు తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి ఏదున్నా కట్టండి ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారో అన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంక చెప్పేది